నాయకత్వం, జెండా సిద్ధు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉంగరం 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 గుర్తు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నమస్కారం, నేను మోటకొండూరు మండలం మాటూరు గ్రామ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు జన్నేసిద్ధులు. నేను గతంలో రెండు వేల ఆరులో సర్పంచ్గా గెలుపొంది గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా బీర్ల ఐలయ్య గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి చేరిన సందర్భంగా అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కానీ గ్రామంలో కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సుమారుగా ఒక ఇరవై ఐదు లక్షల సీసీ రోడ్లు సీసీ రోడ్డు పోయడం జరిగింది. అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మోటకొండూరు నుంచి మాటూరుకు వచ్చే దారిలో కల్వర్టు నిర్మాణం కూడా చేసుకోవడం జరిగింది. ఎస్సీ కాలనీలో అదేవిధంగా ఇంక ఏడు లక్షల సీసీ రోడ్డు మంజూరు అయ్యి కూడా ఉన్నాయి. అంటే ఈ దాదాపు ఈ రెండు సంవత్సరాలనే ఒక నలభై లక్షల సీసీ రోడ్డు నలభై లక్షల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయినాయని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మరొకసారి గ్రామ సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామాన్ని జిల్లాల్లోనే మొదటి స్థానంలో ఉంచడానికి నా ప్రయత్నం చేస్తాను. ఇదివరకు సర్పంచ్గా పనిచేసిన అనుభవం, బీర్ల ఐలయ్య గారి సహకారంతో గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెండింగ్లో ఉన్నవి, చాలా అభివృద్ధి చేయాల్సి ఉన్నది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో గ్రామాన్ని జిల్లాలో నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భం. ఒక ఆరోగ్య ఉప కేంద్రం అనేది ఉన్నది, అది పురాతనంగా ఉన్నది. అదొకటి ఆరోగ్యానికి మస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది ఆరోగ్య కేంద్రం నిర్మించడానికి ఒకటి అదొక ముఖ్య అంశం ఉంది. అదేవిధంగా మా గ్రామంలో ఒక యాభై మంది రైతులకు ధరణి వల్ల ఒక రైతులు పట్టాలు కోల్పోవడం జరిగింది. ఆ ఇది ఆ యాభై మంది రైతులకు నేను సర్పంచ్ అయిన వెంటనే ఆ రైతులను తీసుకుపోయి ఎమ్మెల్యే గారితో కల్పించి యాభై మంది రైతులకు పట్టా పాస్బుక్లు ఇప్పించడానికి నేను వంద పర్సెంట్ ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నాను. విధంగా వంద పర్సెంట్ సీసీ రోడ్లను పూర్తి చేస్తా. అదేవిధంగా వంద పర్సెంట్ అండర్ గ్రౌండ్ పూర్తి చేస్తా. అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి ఉంది, అంగన్వాడీ బిల్డింగ్ చేస్తా. అదేవిధంగా గ్రామంలో గ్రామం నడిబొడ్డున నాకు ఇష్టమైన నాయకులు అంబేద్కర్, జ్యోతిరావు పూలే విగ్రహాలను రెండు విగ్రహాలను నా సొంత విగ్రహదాతలుగా ఉండే రెండు విగ్రహాలను ఏర్పాటు చేస్తాను. యువతకు గ్రంథాలయం ఏర్పాటు చేసి తాత్కాలికంగా ఉన్నది కానీ అది పూర్తి స్థాయిలో పరిగణలోకి తీసుకోవడం లేదు. కొన్ని కంప్యూటర్స్ హై స్కూల్లో ఉన్నాయి, అవి శిథిలావస్థలు ఉన్నాయి, అవిటిని పునరుద్ధరించి అదేవిధంగా గ్రంథాలయంలో కూడా కొన్ని పుస్తకాలు సేకరించి కొన్ని అనుభవజ్ఞుల ద్వారా కొన్ని అవసరమైన సేకరించి వాళ్ళకు ఒక ఒక చదువుకోవడానికి అవకాశమైన అవకాశాలు కల్పిస్తానని నేను కోరుకుంటున్నాను. యాభై లక్షల సీసీ రోడ్లు ఉన్నాయి. ఈ వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో వంద పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తి చేయడానికి వంద పర్సెంట్ నాకు పూర్తి నమ్మకం ఉంది. పెద్దలకు, మహిళలకు, యువకులకు అందరికీ నమస్కరించి నీకు నమస్కరించి దయ ఉంచి నేను చెప్పేది ఏంటంటే, ఈసారి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతాను.
ప్రతి ఎక్కడ పోయినా మాటూరు అంటే మాటూరులో గ్రామం అభివృద్ధి కావాలని చెప్పుకునే విధంగా చేస్తాను. అది సర్పంచ్ గెలవాలంటే నా యొక్క గుర్తైనటువంటి ఉంగరం గుర్తు మొదటి స్థానంలో ఉంటుంది. మొదటి ఒకటో నెంబర్లో ఉంగరం గుర్తు ఉంటుంది. ఉంగరం గుర్తు గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించగలనని కోరుతున్నాను. అదే ఉన్నటువంటి పది మంది వార్డు సభ్యులను కూడా అఖండ మెజార్టీతో గెలిపించి నాకు తోడ్పాటుగా ఉండగల ఉండగలరని నా యొక్క విన్నపం.
ఏమనగా నా హృదయపూర్వక నమస్కారములు. మీ సర్పంచ్ సర్పంచ్ మన జన్య సిద్ధులు కానీ పది మంది వార్డు మెంబర్లు అందరం గెలిచి ఏకమై ఊరును అభివృద్ధి చేద్దామని మేము అనుకుంటున్నాం. ఎక్కడన్నా రోడ్లు రోడ్లు కానీ ఫస్ట్ సీసీ రోడ్లు ఒక యాభై లక్షల వరకు పనులు చేసేది ఉంది. ఆ పనులు కంప్లీట్ చేస్తాం. ఒక మా మాటూరు నుండి మూటకొండూరు వరకు ఒక బీటీ రోడ్డు కావాలని మేము కోరుకుంటున్నాం.
అన్నా
మళ్ళీ ఇంకోటి మాటూరు నుంచి వెళ్ళి ఒట్టూరు వరకు బీటీ రోడ్డు పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
అయిపోయిందా? ఓకే,
మాటూరు గ్రామ గ్రా యువకులకు అండ్ ప్రజలకు, మహిళలకు అందరికీ నమస్కారం.
రెడీగా ఉన్నాం, రెడీగా ఉన్నాం. అయిపో, మేము రెడీగానే ఉన్నాం. ఓకే.
ఈరోజు జన్నేసిద్ధులు గారి ఉంగర గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుచున్నాము. యువకులకు ఒక చిన్న ఆఫర్ పెడదామని చూస్తున్నా. ఏంటంటే డిగ్రీ కంప్లీట్ అయిన పిల్లలకు కానీ, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన పిల్లలకు కానీ, ఐసెట్ కానీ, ఎంసెట్ కానీ, గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ ప్రిపేర్ అయినా వాళ్ళు ఒక చిన్న ఫోన్ చేస్తే వాళ్ళు ప్రిపేర్ అయితే మా లైబ్రరీ కూడా ఓపెన్ చేస్తాం. కొత్తగా ప్రిపేర్ అయితే వాళ్ళకి ఫ్రీగా మెటీరియల్ ప్రొవైడ్ చేద్దామని చూస్తున్నాం. ఫ్రీ ఒక ఫోన్ చేస్తే కంపల్సరీ కోటికి పోయి వాళ్ళు ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్గా ఫ్రీగా మేము ఉచితంగా ప్రొవైడ్ చేద్దామని చూస్తున్నాం యువత. ఎందుకంటే ఒక గవర్నమెంట్ జాబ్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ సెట్ అవుతుంది, వాళ్ళ కుటుంబం సెట్ అవుతుంది. ఆ బాధ లేదో మాకు తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము యువతకు ఫుల్ సపోర్ట్గా ఈ మెటీరియల్ ఫ్రీగా ఫ్రీగా ప్రొవైడ్ చేద్దామని చూస్తున్నాం.